గుడ్ మార్నింగ్ అండి. ఎనిమిది మూడు ఇరవై నాలుగో తేదీన నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిల్లో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కేసులకు సంబంధించి కక్షదారులకు అందరికీ నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. అలాగే అరవై తొమ్మిది మీటింగ్స్ కండక్ట్ చేసి ఫిజికల్గాను వర్చువల్గాను మీటింగ్స్తో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కన్విన్స్ చేయడానికి యూజ్ చేయాల్సినటువంటి పోలీస్ అఫీషియల్స్, రెవెన్యూ అఫీషియల్స్, అలాగే ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి సంబంధించినటువంటివి, bank officials, B S N L, chit fund, ఇవన్నీ కూడా వీళ్ళందరితో మాట్లాడి ఎక్కువ కేసెస్ని లోక్ అదాలత్లో సెటిల్ అయ్యే విధంగా చూడడానికి ప్రయత్నాలు చేశాం. అలాగే ఎక్సైజ్ కేసుల్లో కూడా వెయ్యి నాలుగు వందల ఇరవై కేసెస్ రాజీ చేసుకోదగినవిగా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా రాజీ చేసేదానికోసం ప్రయత్నాలు చేశారు. వాటికి సంబంధించి కావాల్సినటువంటి అప్రూవల్స్ కోసం లెటర్స్ పెట్టడం జరిగి ఉన్నది, అవి రావాల్సినటువంటి ఉన్నాయి. అలాగే రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ప్రీలిటిగేషన్ కేసెస్ని ఐడెంటిఫై చేసి, అంటే బ్యాంకు వాళ్ళు కానీ బిఎస్ఎన్ఎల్ ఫైల్ చేసినటువంటి వీటన్నిటిని కూడా కక్షదారులకి నోటీసులు సర్వ్ చేసి వాటికి సంబంధించి రాజీ చేసేదానికి అవకాశాలు చూస్తున్నారు. అలాగే రేపు ఎనిమిదో తేదీ ఉమెన్స్ డే కూడా ఒకటి ఉంది. ఆ రోజు వీలైతే వీలైనంత ఎక్కువగా మహిళలకు సంబంధించిన కేసులు సెటిల్ చేయడానికి ఉండే అవకాశాన్ని చూస్తున్నాం. ప్రజలందరూ కూడా వాటిని ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి కక్షదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఇక్కడికి రాలేనటువంటి పక్షంలో త్రూ వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా కూడా పార్టీలు ఎక్కడున్నా పార్టీలని వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా మీరు అపీర్ అయ్యి మీ సమస్య తెలియజేస్తే వాటిని రాజీ చేయడం జరుగుతుంది. ఫిజికల్గా మీరు రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు రాజీ అవ్వాలనే ఇంటెన్షన్ మీకుంటే మీరు ఎక్కడున్నా మీరు వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అయ్యి చేయొచ్చు. అవి ప్రతిసారి చేస్తున్నాం, ఇప్పుడు కూడా వాటన్నిటిని చేస్తాం. కాబట్టి ఎక్కువ మంది తమకి కేసెస్ని లోక్ అదాలత్లో రాజీగా పరిష్కరించుకోవాలని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you, thank you.